నమస్తే, MTV telugu digital media. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి త్రిబుల్ ఆర్ కనుమూరి రఘురామకృష్ణరాజుకి కలవపూడి శివ పెద్ద జలక్కిచ్చారు. మరి ఆల్రెడీ నిన్న నామినేషన్ వేయక ముందు వరకు కలవపూడి శివ గారు గత ఇరవై ఇరవై ఐదు రోజుల నుండి ఉండి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. టీడీపీ టికెట్ ఇస్తానని చెప్పి టీడీపీ అధినాయకత్వం మోసం చేయడంతో రెబల్గా అంటే స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ ముందు వరకు కలవపూడి శివ గారు ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు, నీరాజనాలు పడుతున్నారు. నిన్న కూడా నామినేషను తన సొంత గ్రామం కలవపూడి గ్రామం నుండి శివ గారు బయలుదేరినప్పుడు ఆ గ్రామస్తులతో పాటు ప్రతి గ్రామంలో ఆ ర్యాలీ వెళ్తున్నానని చెప్పి ప్రతి గ్రామంలో ఎక్కడికక్కడ అడుగడుగునా జనం నీరాజనాలు పలికారు, హారతులు పట్టారు, ఆశీస్సులు అందించారు. మరి నేరుగా ఉండి ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి నామినేషన్ పత్రాన్ని అందజేశారు. మరి అందరూ ఊహించినట్టుగానే కలవపూడి శివ గారు ఇండిపెండెంట్గా ఉంటారనుకున్నారు. కొంతమంది ఇండిపెండెంట్గా డ్రాప్ అవుతారని ప్రచారం జరిగింది. కానీ ఎవరికి ఎవరు ఊహించిన విధంగా మరి నిన్న ఉండిలో ఉండి నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థి కాకుండా ఫార్వర్డ్ బ్లాక్ అంటే ఒక జాతీయ పార్టీ సంబంధించిన ఒక పార్టీ మ్యాండేట్తో నామినేషన్ దాఖలు చేశారు. దీంతో టీడీపీకి చుక్కలు చూపించినంతగా శివ గారు ప్రయత్నించారు. మరి యాక్చువల్గా కనుమూరి రఘురామకృష్ణరాజు గారు అంటే త్రిబుల్ ఆర్ టికెట్ రాకముందు, టీడీపీ టికెట్ కన్ఫర్మ్ కాకముందు కలవపూడి శివ గారిని కూడా కలుపుకుని ఉండి నియోజకవర్గంలో ప్రచారం చేస్తా, విజయం సాధిస్తా అని చెప్పి చెప్పారు. కానీ నిన్న ఉండిలో నామినేషన్ చేసిన కలవపూడి శివ గారు ఒక జాతీయ పార్టీ ఫార్వర్డ్ బ్లాక్ సంబంధించిన పార్టీ తరపున మ్యాండేట్ దాఖలు చేయడంతో ఒక్కసారి రఘురామ్ అంటే త్రిబుల్ ఆర్ షాక్కు గురయ్యారు. అంతేకాకుండా మరి ఈ ఎన్నికలలో ఉండి నియోజకవర్గంలో ప్రచారం ఇంకా రఘురామకృష్ణరాజు గారు స్టార్ట్ చేయలేదు. కలవపూడి శివ గారు ఇప్పటికే దాదాపుగా అన్ని గ్రామాల్లో తన ప్రచారాన్ని ఒక విడత పూర్తి చేశారు. రెండో విడత చైతన్య రథం పైన ప్రచారం చేయడానికి కూడా ముందుకెళ్తున్నారు. ప్రజలు కూడా ఆ విధంగానే ఆదరణ చూపుతున్నారు. అయితే మరి టీడీపీ ఆశించిన విధంగా కలవపూడి శివ గారిని కలుపుకుని వెళ్ళాలని ప్రయత్నం చేశారు. అంతేకాకుండా టీడీపీ ఉండి నియోజకవర్గంలో త్రిబుల్ ఆరు ఒక కొత్త రాజకీయానికి తెరలేపారు. కలవపూడి శివ గారు, ఈయన పేరు, ఈయన వాస్తవం పేరు వేటుకూరి శివరామరాజు గారు. మరి ప్రజల్ని ఓటర్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఉండి నియోజకవర్గంలో శివరామరాజు గారి పేరు మీద మూడు నుండి నాలుగు నామినేషన్స్ దాఖలు చేయించారు. అంటే ఈ శివరామరాజు గారి పేరు మీద నామినేషన్లు వేస్తే రేపు ఎన్నికల బ్యాలెట్ మీద నాలుగురు శివరామరాజుల పేరు, నాలుగు గుర్తులు ఉంటాయి. అలాంటప్పుడు ఏ శివరామరాజు, కలవపూడి శివరామ, వేటుకూరి శివరామరాజు గారు, లేకపోతే ఇండిపెండెంట్లు మిగిలిన ఇండిపెండెంట్లు నలుగురు శివరామరాజులు గారు జనాల్ని ఓటర్లని కనిపించేయడానికి ఉండి నియోజకవర్గంలో త్రిబుల్ ఆర్ ఆడిన నాటకం అని చెప్పి అంటున్నారు. ఈ నాటకానికి ఉండి టీడీపీ ఇన్ఛార్జి త్రిబుల్ ఆర్కి కలవపూడి శివ గారు గట్టి షాక్ ఇచ్చారు. మరి ఇండిపెండెంట్ నుండి ఫార్వర్డ్ బ్లాక్ ఒక జాతీయ పార్టీకి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడంతో జనాల్లో క్లారిటీ వచ్చింది. ఏ పార్టీ అభ్యర్థి అంటే వాళ్ళ ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ అభ్యర్థి కలవపూడి శివ గారు అని చెప్పి జనాలకు క్లారిటీ తేవడానికి ఆ ఎన్నికల బ్యాలెట్ పత్రంలో కూడా ఈయన పేరు వేటుకూరి శివరామరాజు గారు, గుర్తు కూడా వేరుగా ఉంటుంది. ఫార్వర్డ్ బ్లాక్ అనేది ఆల్రెడీ ప్రచారంలో జనాల్లో తీసుకెళ్తారు కాబట్టి ఇండిపెండెంట్ సబ్జెక్ట్ రాకుండా పార్టీ మ్యాండేట్ మీదే పోటీలు ఉండబోతున్నారు. దీంతో ఒకసారి ఉండి నియోజకవర్గంలో టీడీపీ ప్లస్ త్రిబుల్ ఆర్ కూడా షాక్లో ఉన్నారు ప్రస్తుతం. మరి ఇరవై తొమ్మిది దాకా ఉపసంహరణ గడువు ఉంది. అయినప్పటికీ కూడా కలవపూడి శివ గారు విత్డ్రా అయ్యే ప్రసక్తే లేదు, పోటీలో ఉన్నాను, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉండి నుండి అఖండ మెజార్టీతో గెలబోతున్నానని చెప్పి కలవపూడి శివ గారు అన్నారు. మరి ప్రస్తుతం త్రిబుల్ ఆర్ ఏం చేయబోతున్నాడు, ఏం చేస్తాడు? ప్రజలతో సంబంధాలు లేదు, మీడియా సోషల్ మీడియాలో మాత్రం హైప్లో ఉన్నాడు. మరి ప్రజలు స్థానికంగా ఉన్న కలవపూడి శివ గారిని ఆదరిస్తారా, హైదరాబాదు ఢిల్లీలో ఉండే త్రిబుల్ ఆర్ని ఆదరిస్తారనేది ఇరవై నాలుగు ఎన్నికల్లోనే తేలే అవకాశం ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.